ఈరోజు మామూలుగా పానీపూరీలు తింటూ ఉంటాం. ఈరోజు వచ్చి డిఫరెంట్గా pani ప్లేట్కి 5 రకాల పానీలు టేస్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి చూద్దాం. pani ఉంది కదా, ఇవి వచ్చి ఈ పానీలో మామూలుగా యాక్చువల్గా ఒకే pani ఇస్తారు, కానీ ఇక్కడ వచ్చి డిఫరెంట్గా 5 రకాల టేస్ట్ అయితే మనకు ఉన్నాయి. అన్ని టేస్ట్ చూద్దాం ఎట్లా ఉన్నాయి వచ్చి. ఇది వచ్చి మామూలు రెగ్యులర్, కొంచెం ముందుకు రా. ఇది వచ్చి రెగ్యులర్, ఇది వచ్చి పుదీనా, ఇది వచ్చి స్పైసీ, ఇది వచ్చి స్పెషల్, ఇది వచ్చి గార్లిక్. 5 రకాలు ఉన్నాయన్నమాట. 5 రకాలు pani ఇచ్చినాడు. దీనిలో టేస్ట్ చేసి ఒక్కొక్కటి ఎట్లా ఉందో చూద్దాం. ఇది వచ్చి రెగ్యులర్ అనమాట, మామూలుగా ఉండేది. బాగుంది. ఇది వచ్చి పుదీనా, ఓకే. స్పైసీ, ఇది వచ్చి మూడో వచ్చి స్పైసీ అనమాట. అంటే కొంచెం కారంగా ఉందన్నమాట. ఇది వచ్చి స్పెషల్ గార్లిక్ అనమాట లాస్ట్. ఎవరు ఫ్రెండ్స్, నేను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాడు అనమాట. మామూలుగా పానీపూరీలు అందరూ పెడతా ఉంటారు. ఈయన వచ్చి కొంచెం డిఫరెంట్గా ఒకే పానీపూరికి 5 రకాల టేస్ట్ ఇచ్చాడు అనమాట. ఉత్తరప్రదేశ్ నుంచి మన pileruకి వచ్చాడు. pileru అంటే కరెక్ట్ గాంధీ సర్కిల్లో ఓ 20 మీటర్లు వస్తే ఉంటుంది అనమాట. సో ఎంత ప్లేట్? ప్లేట్ వచ్చి 20 రూపాయలు pani. కొంచెం డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది. అన్ని రకాల టేస్ట్లు, ఏదైనా పట్టుకుని తినచ్చు అనమాట. మీకు ఏది నచ్చితే అది తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలోనే panipuri, స్పెషల్ panipuri అనమాట. కొంచెం డిఫరెంట్గా చేసుకున్నాడు కాబట్టి వ్యాపారంలో కొంచెం బాగా జరుగుతుంది. ఏదైనా కూడా వ్యాపారం ఎవరైనా చేస్తారు, కానీ దాంట్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా సూపర్గా క్లిక్ అయ్యే అవకాశం ఉంది. ఓకే ఓకే, thank you అండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. ఎవరైనా లోకల్లో ఉంటే ఒకసారి ట్రై చేయండి ఇక్కడికి వచ్చి.
ఇదే అనమాట. ఈ ఏరియా వచ్చేసరికి చూడొచ్చు, కరెక్ట్ గాంధీ సర్కిల్ అనమాట. ఇది గాంధీ సర్కిల్ అక్కడ కనిపిస్తుంది, అదే గాంధీ సర్కిల్. కరెక్ట్గా ఒక 20 మీటర్స్ వస్తుంది. Kadapa road, Gandhi circle pileru. ఇది వచ్చి కడప రోడ్డు అనమాట. ఇంకా వచ్చి ఇది కానీ దగ్గర లోపల ఇంకా వచ్చి ఇంకా మసాలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎవరైనా కావాలంటే ట్రై చేయొచ్చు. మసాలా pani రెండేనా?
మసాలా పూరి, దహీ పూరి, సేవ్ పూరి, panipuri నాలుగు.
ఇది మసాలా పూరి,
మసాలా పూరి, దహీ పూరి, సేవ్ పూరి, panipuri.
దహీ పూరి, సేవ్ పూరి, panipuri, మసాలా పూరి, 4 రకాలు అయితే ఉన్నాయన్నమాట అన్న దగ్గర. వచ్చి ఎవరైనా కావాలంటే ట్రై చేయొచ్చు. అయితే బాగుందన్నమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓకే, thank you అండి.